శుభోదయం మహాలక్ష్ములు. మార్గశిర మాసం వచ్చింది. ఇల్లు శుభ్రం చేసుకొని ఇలాగా ముగ్గులు పెట్టేసుకున్నారని అనుకుంటున్నాను. నేను ఇలా పెట్టుకుంటున్నానండి, మీకు చూపిస్తున్నాను. మరి మహాలక్ష్మి మన ఇంటికి వచ్చేయాలండి. మంచిగా పూజ చేసుకోవాలి. మనకి అన్ని రకాలుగా ఆరోగ్యాన్ని ఇచ్చి సరిపడా ధనాన్ని ఇస్తే చాలండి. అంతకంటే మనకేం వద్దు కదండి. మన ఆడవాళ్ళకి అంతకంటే ఎక్కువ కోరుకోము కదండి. అలాగే మీరు స్టవ్ కూడా నైటే శుభ్రం చేసుకోండి చక్కగా. ఇలా చేసుకున్నాను, ముగ్గు పెట్టేసుకున్నానండి. వంటలన్నీ మంచి రుచిగా రావాలి కదా. మన పిల్లలు మన వారు మంచిగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి కదండి. అమ్మ కరుణించేస్తుందండి. మనం ఏం తక్కువ చేసినా సరిపడా చేసేస్తుంది. ఏమంటారు? చక్కగా స్టవ్వే కాదండి, శుభ్రంగా చుట్టూ మనం శుభ్రం చేసుకుంటే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. ప్రొద్దుటే లేచాక చూడండి, మీకు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. అలాగే మన మహాలక్ష్మి చూడండి, చక్కగా మనందరికీ దీవించాలని కోరుకుంటున్నాను.